కృష్ణప్రసాద్ని భూమి శారద దగ్గరికి రానిచ్చినందుకు గగన్ చాలా కోపంగా భూమి గొంతు పట్టుకుంటాడు. ఇంకోసారి ఇలా చేయకు అని తనకి చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక భూమి ఒక దగ్గర కూర్చుని గగన్ అన్న మాటలు తలుచుకుని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో శివ భూమి దగ్గరికి వస్తాడు. ఏంటక్కా ఇది అని భూమితో మాట్లాడుతూ ఉంటాడు. అసలు నువ్వు ఏం తప్పు చేసావక్క? ఏది జరిగినా కానీ బావ నిన్నే తప్పు పడుతున్నాడు. ఎందుకక్క ఇన్ని మాటలు పడుతూ ఇక్కడ ఉండడం, పద వెళ్ళిపోదాం అని శివ భూమి చేయి పట్టుకుని లాగుతూ ఉంటే లేదు అని భూమి అంటూ ఉంటుంది. బావకి నా మీద కోపం లేదు అని భూమి చెప్తూ ఉంటుంది. మామయ్య ఇక్కడికి వచ్చాడు అని బావకు కోపం, నేను లోపలికి రానిచ్చాను అని అలా ప్రవర్తించాడు. ఎప్పుడైనా సరే కోపం ప్రవర్తించేది మన అనుకున్న వాళ్ళ దగ్గరే కదా అని భూమి అంటూ ఉంటే శివ చాలా బాధపడిపోతూ, లేదక్క అసలు బావకి నీ మీద ప్రేమ లేదని చెప్తున్నాడు, అసలు ఈ పెళ్లిని కూడా ఒప్పుకోవట్లేదు అని శివ చాలా బాధపడిపోతూ ఉంటే భూమి మా బంధం ఇప్పుడు మొదలైంది కాదు, పుట్టినప్పుడే చిన్నప్పుడే దేవుడు కలిపిన బంధం మాది అని భూమి చెప్తూ ఉంటుంది. చిన్నప్పుడు గగన్ బావ నన్ను కాపాడాడు అని జరిగిన గతమంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటే మరోపక్క గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక భూమి బావ ఎప్పటికీ కూడా నావాడే, బావకి నా మీద చాలా ప్రేమ ఉంది అని గగన్ గురించి చాలా గొప్పగా భూమి చెప్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.